Audio Jungle. Audio Jungle.
Hello hi అండి, welcome to Munendra Gogula's. ఇవాళ మన ఛానల్లో నేను చేస్తున్నటువంటి recipe egg keema. First time చేస్తున్నానండి, ఎలా ఉందో చూడాలి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నానండి. 6 ఎగ్స్ ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా పొట్టు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఎగ్స్ ఉడికేటప్పుడు సాల్ట్ వేసి, సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని, ఉప్పు అంటే కల్లుప్పు అండి, వేసుకొని ఉడికించుకుంటే కొద్దిగా లైట్గా వేసుకొని ఎగ్ మొత్తం ఉప్పు పట్టుద్ది కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఎగ్స్. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే పెద్ద సైజు ఒక ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్ ఎంత వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా వేగిపోతాయండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపి ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. అలా ఉంటే ఏ కర్రీ అయినా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ పెద్ద సైజు టమాటో ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అందులో వేసి బాగా కలుపుకోవాలి. చిన్న టమాటో అయితే ఒక 2 వేసుకోండి చాలు. నెక్స్ట్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. నెక్స్ట్ తురిమిని తీసుకొని ఎగ్స్ తురుముకోవాలండి. ఇలా ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా ఇలా వస్తుందండి. ఇలా తురుముకొని నెక్స్ట్ వావ్ చూడండి, ఇలా ఆయిల్ పైన ఇలా తేలుతూ ఉండాలండి. నెక్స్ట్ కొద్దిగా అందులో ధనియా పౌడర్, కొద్దిగా కారం మీ ఇష్టం అండి, స్పైస్ ఎలా ఎంత తింటారో అంత వేసుకోవచ్చు, మన ఇష్టం, మరీ ఎక్కువ వేసుకోకండి, అసలే సమ్మర్ కదా. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడర్ కానీ మిరియాలు కానీ దంచి వేసుకుంటే ఎగ్ కర్రీకైనా ఎగ్ ఫ్రైకైనా చాలా బాగుంటుందండి, స్మెల్ కూడా రాదు. నెక్స్ట్ బాగా ఇలా కలుపుకొని ఆయిల్ పైన తేలే వరకు వేయించుకోవాలండి ఇలా. నెక్స్ట్ తురుముకున్నటువంటి ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఇలా. ఇలా బాగా కలుపుకొని చూడండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోండి చాలు. నెక్స్ట్ కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు చూస్తూ కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసేయాలి. సాల్ట్ కొద్దిగా వేసుకోండి చూసి. నెక్స్ట్ చూడండి, ఉడికిపోయింది కీమా, ఎగ్ కీమా. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. ఓ మంచి స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ మనం అందులోకి పరోటా చేసేద్దామా? పెనం పెట్టి హీట్ అయ్యాక అందులో పరోటా, అమ్మ మా ఆయనకి పరోటా తినాలనిపిస్తుంది అంటే చేశానండి. అంటే నేను ప్రిపేర్ చేయలేదు, రెడీమేడ్ పరోటా అండి. నెక్స్ట్ ఇలా ఆయిల్ వేస్తూ బాగా మొత్తం స్ప్రెడ్ చేసి ఇలా బాగా కలుపుకోవాలి. సారీ, బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా అప్లై చేసి ఆయిల్ మొత్తం ఇలా. పరోటాకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. పరోటా కానీ చపాతీ కానీ ఇలా ఆయిల్ పట్టించి ఒకే ఇలాగే కాలిస్తే అస్సలు బాగోదండి, మధ్యలో మాత్రమే కాలుతుంది, చుట్టూ పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇలా తిప్పుతూ పెనం చుట్టూ ఇలా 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 తిప్పుతూ కాలిస్తే చుట్టూ కూడా బాగా కాలుతుంది, తినే కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఈ విధంగా చేయండి ఎప్పుడు చేసినా, చపాతీ కానీ పరోటా కానీ. వావ్, పరోటా రెడీ.
పరోటా విత్ ఎగ్ కీమా ఎలా ఉందో తినాలి. అలాగే ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళకి చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలనుకుంటున్నాను. మీరు మీ ఆశీస్సులతో. వావ్, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి.